కొంతమంది యంగ్ హీరోస్కి విపరీతమైన క్రేజ్ వచ్చేస్తుంది. ఆ కోవకు చెందిన హీరోనే ప్రదీప్ రంగనాథన్. ప్రదీప్ కేవలం హీరో మాత్రమే కాదు, రైటర్, డైరెక్టర్గా కూడా తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. ఈ మల్టీ టాలెంటెడ్ హీరోకి తమిళ్తో పాటు తెలుగులో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. లవ్ టుడే మూవీతో తెలుగు యూత్కి దగ్గరయ్యాడు. ఆ తర్వాత వచ్చిన డ్రాగన్ కూడా హిట్టే. దాంతో దీపావళి కానుకగా అక్టోబర్ పదిహేడున వచ్చిన డ్యూడ్ పై రిలీజ్కు ముందే బజ్ ఏర్పడింది. అయితే సినిమా విడుదలైన తర్వాత ఆడియన్స్ నుంచి మిక్స్డ్ టాక్ వస్తుంది. ప్రదీప్ తన ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్తో, మార్క్ టైమింగ్తో కమర్షియల్గా మరోసారి అదరగొట్టాడు. కథనం పరంగా చూస్తే లవ్ టుడే, డ్రాగన్ స్థాయిలో ఈ సినిమా లేదన్న టాక్ నడుస్తుంది. ఆ మ్యాజిక్ ఇందులో కాస్త మిస్ అయిందంటున్నారు. పన్నెండు సంవత్సరాల స్ట్రగుల్ తర్వాత డీజే టిల్లుతో బ్లాక్ బాస్టర్ అందుకున్నాడు Siddhu Jonnalagadda. టిల్లు స్క్వేర్తో మరో బంపర్ హిట్ కొట్టాడు. కానీ జాక్ రిజల్ట్ మాత్రం సిద్ధుని నిరాశపరిచింది. ఇక ఈ దీపావళికి తెలుసు కదా అంటూ థియేటర్లోకి దిగిపోయాడు Siddhu. People's media factory banner పై తెరకెక్కిన తెలుసు కదా కూడా అక్టోబర్ పదిహేడునే గ్రాండ్ గా రిలీజ్ అయింది. సిద్ధు హీరోగా, శ్రీనిధి శెట్టి, రాశి ఖన్నా హీరో హీరోయిన్లుగా నటించిన ఈ రొమాంటిక్ మ్యూజికల్ ఎంటర్టైన్మెంట్ కి నీరజ కోన దర్శకత్వం వహించారు. ఈ సినిమాతోనే ఆమె దర్శకురాలిగా పరిచయం అయ్యారు. తెలుసు కదా బడ్జెట్ ముప్పై ఐదు కోట్లు. Non theatrical business and O T T rights ద్వారా పదహారు కోట్లు, శాటిలైట్ రైట్స్ ఎనిమిది కోట్లు, మ్యూజికల్ రైట్స్ ఒకటి పాయింట్ ఐదు క్రోర్స్ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. మొత్తం ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్ల కలెక్ట్ చేసింది. అంటే థియేట్రికల్ రికవరీ కోసం ఈ సినిమా దాదాపు పది కోట్ల రెవెన్యూ సాధించాలి. టాక్తో సంబంధం లేకుండా డ్యూడ్ బాక్సాఫీస్ దుమ్ము రేపింది. సినిమా సినిమాకు ప్రదీప్ మార్కెట్ పెరిగిపోతుంది. ఇండియా వైడ్గా ఈ చిత్రం మొదటి రోజు డబుల్ డిజిట్ ఓపెనింగ్స్ను సాధించింది. ట్రేడ్ వర్గాల అంచనా ప్రకారం all India day one gross సుమారు పది కోట్లు, ప్రపంచవ్యాప్తంగా దాదాపు పద్దెనిమిది కోట్లు గ్రాస్ సాధించింది. ప్రదీప్ కెరీర్లోనే ఆల్ టైమ్ రికార్డ్ ఓపెనింగ్గా నిలిచింది డ్యూడ్. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఊహించని రేంజ్లో ఓపెన్ అయింది. తెలుగులో మూడు పాయింట్ రెండు ఐదు క్రోర్స్ గ్రాస్ రాబట్టింది డ్యూడ్. ఇక తెలుసు కదా రెండు పాయింట్ ఏడు ఐదు గ్రాస్ వసూలు చేసింది. ఫస్ట్ డే కలెక్షన్లో తెలుసు కదా అని బీట్ చేసింది డ్యూడ్. ఇక లాంగ్ రన్లో ఏ సినిమా ఎంత కలెక్షన్స్ రాబడతాయో చూడాలి మరి.